ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurga manthrasidhi YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. తులారాశి వారు చాలా అదృష్టవంతులు. జూన్ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దేవతా అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు రాత్రి ఆ దేవత మీ ఇంటికి వచ్చి వెళ్తుంది. మీరు గమనించినట్లయితే మీకే అర్థమవుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు, ఎంతో సంతోషపడతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూస్తేనే మేము చెప్పేది మీకు వివరంగా అర్థమవుతుంది. అలాగే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. తులారాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతారు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీరికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. వీరు తప్పు లేకపోతే ఎంత పెద్ద వారినైనా అస్సలు భయపడరు. వీరిని నమ్ముకున్న వాళ్ళ కోసం వారి ప్రాణమైనా ఇచ్చి తీరుతారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం వీరిలో ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరు కొందరిని నమ్మడం వల్ల చాలా మోసపోతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ ఐదు రోజుల్లో ఏవైనా కొత్త పనులు ప్రారంభిస్తే తప్పకుండా అందులో విజయం లభిస్తుంది. ఎలాంటి ఆటంకాలు అనేవి ఉండవు. తులారాశి వారికి ఐదు రోజుల అదృష్టం వీరి వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ వెంటనే పూర్తవుతాయి. తులారాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించారు. వీరి ఆవేశం వల్ల ఒక్కోసారి దైవాన్ని నిందిస్తారు. అసలు దైవం అనేదే లేదు, నాకెందుకిలా జరుగుతుంది, నా జీవితం ఎందుకిలా ఉంది అని బాధపడుతూ ఉంటారు. కానీ ఆ దైవం ఎప్పుడూ వీరికి తోడుగా ఉంటుందనే విషయాన్ని మర్చిపోతారు. వీరిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో సమస్యల నుండి, ఎన్నో ప్రమాదాల నుండి బయటపడ్డారు. తులారాశి వారికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఏ పని పట్టుదలతో దాన్ని పూర్తి చేస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. తులారాశి వారికి ఐదు రోజుల్లో ఒక దేవత వల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగనున్నాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. వీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో పూర్తిగా మారిపోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వరిస్తాయి. వీరి వల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. తులారాశి వారికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు తులారాశి వారికి చెందుతాయి. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ఐదు రోజుల్లో వీరికి ఏ పని చేసినా చాలా బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే మంచి ఉద్యోగం అనేది లభిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు ఈ సమయంలో మంచి లాభాలనేవి చేకూరుతాయి. చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక తులారాశి వారికి ఆ దేవత ఎవరంటే సాక్షాత్తు మీ కులదేవత. మీరు ఎక్కువగా ఏ దేవతనైతే ప్రార్థిస్తున్నారో ఆ దేవత మీకు చాలా బాగా తెలుసు. ఆ దేవత ఈ ఐదు రోజుల్లో మీకు తోడుగా ఉంటుంది. మీ ఇంట్లో ప్రత్యక్షమై ఏ రూపంలోనైనా తిరుగుతుంది. దానివల్ల మీకు ఎలాంటి ఆటంకాలు జరగవు. మీకు వచ్చే సమస్యలన్నీ దూరమవుతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. కాబట్టి ఈ ఐదు రోజులు ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోండి. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగనున్నాయి. ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఈ ఐదు రోజుల్లో మీకు ఎలాంటి సమస్య వచ్చినా మీ కులదేవతను ప్రార్థించండి. దానివల్ల అంతా మీకు మంచే జరుగుతుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. తులారాశి వారు అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు. వీరికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. వీరికి జాలి దయ ఎక్కువగా ఉంటుంది. సున్నితమైన మనస్సు ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. వీరి మనస్సులో ఎన్నో బాధలు ఉంటాయి. కానీ అవి ఎవ్వరికీ చెప్పరు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు.
తులారాశి వారు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుని తీరుతారు. ప్రాణం పోయినా ఆ మాటను పోనివ్వరు. వీరు స్నేహానికి, బంధానికి ఎక్కువగా విలువ ఇస్తారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. ఇక తులారాశి వారికి ఐదు రోజులు అదృష్టం వీరి వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. అనుకూలమైన జీవితం ఉంటుంది. ఏ పని చేసినా మీ కులదేవత మీకు తోడుగా ఉంటుంది. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు జరగవు. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఇప్పటి వరకు మంచి రోజులు వస్తాయి. డబ్బు పరంగా ఎలాంటి లోటనేదే మీకు ఉండదు. ఇక తులారాశి వారు సంతానం, పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారు ఈ ఒక్క పరిహారం చేయండి. ఖచ్చితంగా ఇవి త్వరలోనే నెరవేరుతాయి. ఈ ఐదు రోజులు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టు మొదల్లో చీమలకు చక్కెర వేయండి. దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ఐదు రోజులు మీకు ఎంతో అదృష్టమైన రోజులుగా పరిగణించబడుతుంది. అలాగే తులారాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో ఐదు మంది పేదవారికి ఆహారం అనేది దానం చేయండి. దానివల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సర్వ దేవతల యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. రాబోయే రోజుల్లో ధన లాభాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అలాగే ఇక తులారాశి వారు ఈ ఐదు రోజులు బయట వారితో గొడవలు పడకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సంపాదనను బయట వారికి అస్సలు చెప్పకండి. మీరు మంచిగా బ్రతికితే వారు కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఎరుపు, ఆకుపచ్చ, నలుపు, గులాబీ, తెలుపు, పసుపు ఇవి మీకు అదృష్ట రంగులని చెప్పవచ్చు. రెండు, నాలుగు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలని చెప్పవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తులారాశి వారు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వేజన సుఖినో భవంతు.